భారము మోయువారలు ప్రయాసపడి భారము మోయువారలు ప్రభుని చెంతకు పరుగెడి వేగమే, ప్రభుని చెంతకు పరుగెడి వేగమే. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. యేసు నీ కొరకై తనదు ప్రభు యేసు నీ కొరకై తనదు.
ఈ లోకంలో ఎక్కడికి వెళ్ళినా పాపం పోవడానికి ఏ మందు లేదండి. పాపం పోవాలంటే ఎన్ని చేసినా కానీ మన పాపం పోదు, కానీ కేవలం యేసుక్రీస్తు మాత్రమే నీ పాపాల నుంచి విడిపించగలడు. బైబిల్ అంటా ఉంది, ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. యేసు ప్రభువే రక్షిస్తాడు పాపాల నుంచి, శాపాల నుంచి యేసు ప్రభువే రక్షిస్తాడు. మరణ బంధకముల చేత బంధించబడిన యేసుక్రీస్తు ప్రభువే విడిపిస్తారు. ఈ రోజున మీరు ఎక్కడికి వెళ్ళవసరం లేదండి. మీరున్న స్థలములోనే యేసు ప్రభా నాలో పాపములను గ్రహించాను, నా పాపాలన్నింటి నుంచి నన్ను విడిపించి నాకు మనశ్శాంతి, నెమ్మది, క్షేమాన్ని ఇవ్వండి అని ఒక చిన్న ప్రార్థన మీరు చేసుకోండి. ఇప్పుడే యేసుక్రీస్తు ప్రభు మీ పాపాలన్నీ ఆయన రక్తంతో కడిగి మిమ్మల్ని నీతిమంతులుగా మారుస్తాడు. ఇక ఆలస్యం లేదండి. ఇదే మీకు అనుకూల సమయము, ఇదే రక్షణ దినము. నేడే మనది, రేపు మనది కాదు. ఎప్పుడు చనిపోతామో తెలీదు. బ్రతికుండగానే యేసు ప్రభు నమ్ముకుని మన పాపాలు ఆయన దగ్గర ఒప్పుకుంటే క్షమించేస్తాడండి.
చూడనా చూడనా యేసే ఆ దైవం చూడనా, యేసే ఆ దైవం చూడనా, చరిత్రలోనికి వచ్చాడనా, పవిత్ర జీవం తెచ్చాడనా, చరిత్రలోనికి వచ్చాడనా, పవిత్ర జీవం తెచ్చాడనా.
ప్రభువైన యేసు క్రీస్తుని మీరందరూ కూడా నమ్మి రక్షణ పొందితేనే ఆయన రక్తం ద్వారా. ఎందుకంటే ప్రభువైన యేసుక్రీస్తు మన కొరకు ఒక్కడ తక్కువ నలభై దెబ్బలు తిన్నాడు. దెబ్బలు తిని సిలువలో మన కొరకు ప్రాణం పెట్టాడు. ప్రాణం పెడతమే కాదు, రక్తము కార్చాడు. ఆ రక్తమే పరిశుద్ధమైన రక్తం. ఆ రక్తం ద్వారాగా ప్రతి పాపి, ప్రతి ఒక్క రక్త, ప్రతి ఒక్కరి పాపము కూడా కడగబడతారు, పరిశుద్ధులుగా ఉంటారు. అప్పుడే నెమ్మది కలుగుతుంది, అప్పుడే సుఖంగా బ్రతుకుతారు.
అందుకే ఆ ప్రభు అయిన యేసుక్రీస్తుని ప్రతి ఒక్కరు కూడా మీరు అంగీకరించాలని మీ అందరినీ కూడా మనం చేస్తున్నాం. మీరు అనుకోవచ్చు, అయ్యా మేము చాలా పుణ్యకార్యాలు చేస్తున్నాం, ధర్మకార్యాలు చేస్తున్నాం, రక్షదానము చేస్తున్నాం, డబ్బుల దానం. అమ్మా మంచివారు ఈ గ్రామంలో అలాంటి దాన ధర్మాలు చేస్తే ఎంతో మంచివాడు. మనం ఎన్ని దాన ధర్మాలు చేసినా మన దగ్గర ఉన్న పాపం మాత్రం పోదు. ఆ పాపమే ప్రాణం తీసేస్తుంది. అందుకు నీవు యేసు ప్రభుని నమ్ముకుంటేనే మన పాపం పోతుంది. యేసు ప్రభును నమ్ముకుంటేనే నెమ్మది కలుగుతుంది. యేసు ప్రభును నమ్ముకుంటేనే మనకి నరకం తప్పుతుంది. యేసు ప్రభును నమ్ముకుంటేనే భూమి మీద నీకు క్షేమం కలిగి ఉంటుంది. అందుకే ఆ ప్రభు అయిన యేసుక్రీస్తుని ప్రతి ఒక్కరు కూడా అంగీకరించాలి. నీవు ప్రభు అయిన యేసుక్రీస్తుని నమ్మి రక్షణ పొందితే నీ మీద ఉన్న శిక్ష అంతా కూడా కొట్టివేయబడుతుంది. అప్పుడు నెమ్మదిగా నీవు నీ పిల్లలందరూ కూడా నెమ్మది కలిగి ఉంటారు.
బైబిల్ చెప్తుంది. మరి పాపం ఉంటే ఆ మనిషి జీవితం ఎలా మారుతుందంటే, పాపమున్న మనిషి నెమ్మది లేకుండా జీవిస్తాడు, పాపమున్న మనిషి శాంతి లేకుండా బ్రతుకుతాడు, పాపమున్న మనిషి రోగాల పాలవుతాడు, పాపమున్న మనిషి దేవునికి దూరం అయిపోతాడు. చివరిగా పాపము నిత్య నరకాగ్నికి తీసుకుని ఈడ్చుకుని వెళ్ళిపోతుంది. కాబట్టి ఆ పాపాన్ని నుంచి రక్షించడానికి యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు మరి ఆయనే ప్రాణం పెట్టి ఆయన రక్తాన్ని గార్చి మన పాపాలన్నిటికీ విముక్తిని కలిగేసిన దేవుడు యేసు క్రీస్తు ప్రభువారు. అందుకని అంటున్నారు, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను, నెమ్మదిని, శాంతిని, సమాధానాన్ని అనుగ్రహిస్తానని యేసు క్రీస్తు ప్రభువారు మరి సెలవిస్తున్నారు. కాబట్టి ప్రియులారా, నెమ్మది కోసం, శాంతి కోసం, సమాధానం కోసం మరి ఎన్నెన్నో చేసి విసిగి వేసారిపోయి ఉండొచ్చు. మీ పాపం పాపం లాగానే మిగిలిపోయి ఉండొచ్చు. మీకు ఎటువంటి సంతోషము సమాధానం లేకుండా ఆ చీకటిలోనే ఒకవేళ మగ్గిపోతుంటే కనుక మీ కొరకే ఈ శుభవార్త, మీ కొరకే ఈ శుభవార్త, ఈ మంచి వార్త మీ కొరకే. కాబట్టి ఈ మాటలు వినండి. యేసు క్రీస్తు ప్రభుని సొంత రక్షకుడిగా మీరు అంగీకరించండి.
సందేహము అనుమానము మీకు వచ్చే ఉంటది. అవునండి, పాపము చేసిన వారిని పాతాళం పట్టుకుంటుందని, పాపము వలన వచ్చు జీతము మరణమని బైబిల్ చెప్తుంది. మనిషి పాపములో పుడుతున్నాడు, పాపములో జీవిస్తున్నాడు. అయితే ఇదే పాపములో కాని మనిషి చనిపోతే వాని ఆత్మ అగ్ని గంధకాలతో మండు గుండానికి వెళుతుంది. అక్కడ అగ్ని ఆరదు, ఆత్మకి చావుండదు. గనుక ఆరని అగ్నిలో చావు లేని ఆత్మ యుగయుగాలు, తరతరాలు, అంతులేని సంవత్సరాలు భయంకరంగా కాలుతూ ఉంటుంది. ఎండాకాలం లేక వర్షాకాలమైన మనం ఏదైనా వంట చేస్తున్నప్పుడు, ఏదైనా నిప్పు నట్టుకున్నప్పుడు, ఏదైనా కాలినప్పుడు ఎలా ఉంటుందంటే చాలా బాధ ఉంటుంది, చాలా వేదన ఉంటుంది. అటువంటిది మానవుని యొక్క ఆత్మ అగ్నిలో కాలుతమంటే మామూలు విషయం కాదు. ఒకసారి మీరు ఆలోచన చేయండి. కాలుతూ ఉంటాడట, ప్రాణం మాత్రం పోదు, ఆత్మకి మరణం లేదు. కనుక చాలా భయంకరమైన శిక్ష. ఆ భయంకరమైన నరక శిక్షనే మనము పొందుకోవడానికి కారణం ఏంటంటే పాపమే. కనుక మానవుని పాపం పోతే ముక్తి దక్కుతుంది. మానవుని పాపము పరిహరించబడితే మానవుడు మోక్షానికి వెళ్ళగలుగుతాడు. ఈనాడు మానవుడు పాపాన్ని పోగొట్టుకోవాలని అన్నదానము, వస్త్రదానము, భూదానము ఇలాగ రకరకాలైన దాన ధర్మాలు చేస్తున్నాడు. మరి దాన ధర్మాలు చేయడం మంచిదంటే మంచిదేనండి. కానీ గ్రామంలో అందరూ మంచోడు మంచోడు అంటారు, కానీ మన పాపం మాత్రం పోదు. ఎందుకంటే పాపం పోవాలంటే వేద గ్రంథమైన బైబిల్ అంటుంది రక్తం కావాలి. రక్తము ప్రోక్షించబడితేనే గాని పాపము పరిహరించబడదు. అయితే ఎడ్ల రక్తము, కోడల రక్తము, మేకల రక్తం మానవుని యొక్క పాపాలు తీసివేయుట అసాధ్యము. మానవుని పాపాలు తీసివేయాలంటే మానవుని రక్తం కావాలి. ఆ రక్తము కూడా పరిశుద్ధమైనది ఉండాలి. అలా పరిశుద్ధమైన రక్తము ఈ లోకంలో ఎవరి దగ్గర ఉందంటే బైబిల్ అంటుంది, నీతి మంతుడు లేడు, ఒక్కడు లేడు, అందరూ పాపులే అని బైబిల్ చెప్తుంది. కనుక తల్లి గర్భంలో పుట్టిన ప్రతి మనిషి పాపి. కనుక ఈ లోకంలో పుట్టిన మనిషి మానవుడు ఏ మానవుణ్ణి కూడా రక్షించలేడు. అయితే పాపం లేనివాడు దేవుడు ఒక్కడేనండి. దేవుడు ఒక్కడే పరిశుద్ధుడు, దేవుడు ఒక్కడే పాపము లేనివాడు, దేవుడు ఒక్కడే నీతిమంతుడు. ఆ నీతిమంతుడైన దేవుడు, పాపము లేని దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితము కన్య మరియ గర్భమందు యేసు అను పేరున ఈ లోకానికి ఉద్భవించారు. ప్రియులరా, మనమైతే మన తల్లిదండ్రుల కలయిక ద్వారా పుట్టాము, కానీ యేసు ప్రభువారు కన్య మరియకు పుట్టాడైన. అందుకని ఆయన పేరు దేవుని కుమారుడు. అనగా ఆయన మానవుని కుమారుడు కాదు సుమా, ఆయన దేవుని కుమారుడని బైబిల్ గ్రంథం చెప్తా ఉంది. కనుక యేసు ప్రభువారు పాపము లేని వాడుగా, పరిశుద్ధుడిగా ఆయన ఈ లోకంలో జన్మించారు. యేసు ప్రభువారు ఈ లోకంలో ముప్పై మూడు సంవత్సరాలు జీవించారండి. ఆయన జీవించినప్పుడు కుంటి వారికి కాళ్ళు ఇచ్చారు, గుడ్డి వారికి కళ్ళు ఇచ్చారు, చనిపోయిన వారిని తిరిగి లేపారు. అంత మాత్రమే కాదు, నీళ్ల మీద నడిచారు, నీటిని ద్రాక్షరసముగా మార్చారు, గాలిని గద్దించారు. ఇలాగా ఎన్నెన్నో అద్భుతాలు యేసు ప్రభు వారు చేశారు. అంత మాత్రమే కాదు, మానవుల యొక్క పాప పరిహారం కొరకు ఆయన యవ్వన రక్తాన్ని గొల్గొతా కొండ మీద రెండు చేతుల్లో మేకలు వేయించుకుని, రెండు కాళ్ళలో మేకలు కొట్టించుకుని, ఆయన శిలువలో రక్తమంతా కార్చి చనిపోయి సమాధి చేయబడి మూడవ దినాన సమాధిని గెలిచి తిరిగి లేచారు. ప్రియ మిత్రుడా, ప్రియ సోదరి సహోదరి, యేసు ప్రభు చనిపోయిన దేవుడు కాదు సుమా. యేసు ప్రభు చనిపోయిన దేవుడైతే నేను చెప్పే పని లేదు, మీరు వినే పని అంతకంటే లేదు. మరి ఎవరు యేసు ప్రభు వారు? మరణమును జయించిన వాడు, మృతిని గెలిచిన వాడు, సజీవుడైన వాడు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. కనుక ప్రియదేశ మిత్రులారా, ఎప్పుడు ఎవరైతే యేసు ప్రభు అని తమ నోటితో ఒప్పుకొని ఆయన మృతులలో నుండి తిరిగి లేచాడని తమ హృదయముల విశ్వాసం ఉంచుతారో వారి జన్మ కర్మ పాపాలన్నీ క్షమించబడతాయి. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేస్తుంది అని బైబిల్ చెప్తుంది. కాలు కంటుకున్న మురికి పోవాలంటే నీరు సరిపోతుంది, కానీ బట్టలు కంటుకున్న తారు మరకలు పోవాలంటే నీరు పనికిరాదండి. దానికి కిరోసిన్ కావాలి లేదా పెట్రోల్ కావాలి. అలాగే పిల్లల మానవుని యొక్క పాపాలు పరిహరించబడాలంటే యేసు రక్తమే కావాలి. ఎందుకంటే యేసు ప్రభు పాపము లేనివాడు, పాపము చెయ్యనివాడు, కామ క్రోధ లోభ మోహ మదమత్సర్యాలు లేని పరిశుద్ధుడైన దేవుడు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. ఆయన ఒక్కడే మనుషులందరి పాపాల కొరకు ఆయన సిలువలో రక్తం కార్చి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచారు. కనుక ఈ ఉదయకాల సమయంలో మన పాపములను మనము ఒప్పుకున్న ఎడల ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు కనుక మన పాపాలన్నీ క్షమించేస్తారండి. బైబిల్ గ్రంథం చెప్తుంది, ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. నరక శిక్ష తప్పుతుంది, పరలోకం దక్కుతుంది. పరలోకానికి వెళ్ళాలంటే యేసు ప్రభు మార్గమై ఉన్నారు. కనుక ఈ ఉదయకాల సమయంలో మా ప్రియ దేశీ మిత్రులారా, యేసునందు విశ్వాసం ఉంచండి, నిత్య జీవానికి వారసులు కండి. అటువంటి గొప్ప భాగ్యాన్ని ఆ పరమ తండ్రి నీకు మాకు అందరికీ అనుగ్రహించును గాక.
ఈ లోకంలో ఉన్నటువంటి మానవులమైన మనము చేస్తున్నటువంటి ప్రతి పాపం నుంచి విడిపించబడడానికే ఆ రక్తము నా కొరకే, ఈ మాటలు వింటున్న మీ కొరకే. మీరు కూడా యేసునందు విశ్వసిస్తే ఆయన రక్తంతో మీ పాపాలు క్షమించబడతాయి, మీరు రక్షించబడతారు, ఆరోగ్యం కలిగి జీవిస్తారు. అంతేకాకుండా మీ పిల్లల మీదకి రాబోయే శాపం నుంచి కూడా విడిపించబడతారు. తర్వాత ఈ ఆత్మ దేవుడు ఉన్న చోటికి, పరలోకానికి, స్వర్గానికి వెళ్తుందండి. పాపం భూమి మీద మనశ్శాంతి లేకుండా చేస్తుంది, పరలోకానికి దూరం చేస్తుంది. సహోదరులారా, ప్రియమైన అమ్మలారా, అక్కలారా, అయ్యలారా, గమనించండి. మనలో ఉన్న పాపం పోవడానికి యేసు రక్తం ఒకటే మోక్షం, యేసు రక్తం ఒకటే మార్గం, యేసు రక్తం ఒకటే మనల్ని జీవానికి తీసుకుని వెళ్తుంది. ఈ మాటలు విని ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వసించండి. మతము కాదండి, యేసుక్రీస్తు ప్రభువారు మార్గమై ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు మన పాపాలని క్షమించడానికి ఏకైక దేవుడై ఉన్నాడు. పరలోక రాజ్యానికి తీసుకెళ్తాడు ఆయన, నిత్య నరకాగ్ని గుండం నుంచి తప్పిస్తాడు ఆయన, భయంకరమైనటువంటి వ్యాధుల నుంచి విడిపిస్తాడు ఆయన. మీ పిల్లల కుటుంబాలకు కూడా క్షేమం దయచేస్తాడు.
ఎవరైతే ప్రభువుని రక్షకుడుగా అంగీకరిస్తారో వారి ప్రయాస భారాన్ని దేవుడు మనకు బదులుగా ఆయన మోస్తారు, మనకి విశ్రాంతినిస్తారండి. ఈ ప్రయాస భారము ఈ లోకంలో జీవించినప్పుడు అండి ఎన్నెన్నో సమస్యలు, ఎన్నెన్నో బాధలు, ఎన్నెన్నో కష్టాలు, ఎన్నెన్నో వ్యాధుల బారిన పడేలా చేస్తా ఉంది. మరి ఈ ప్రయాస ఎంతగా మనల్ని ఎంతగానో బాధపరుస్తూ ఉండగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ ప్రయాసను ఆయన మోస్తూ మనకు విశ్రాంతినిస్తా ఉన్నారు. అలాగే ఈ లోకం విడిచిన తర్వాత అండి పరలోకం చేరాలి మనం. కానీ మనం పరలోకం చేరలేకుండా నరకానికి వెళ్ళిపోతున్నాం కనుక ప్రభు అయిన యేసుక్రీస్తుని నమ్మండి, విశ్వసించండి, మీరు మీ కుటుంబాలన్నీ రక్షించబడతాయని ఈ మాటల ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. మరి మేము ఏం చేయాలండి అంటే మీరు చేయవలసిన పని ఏమి లేదు, మీ కాళ్ళకు తిప్పలేదు, కానీ ఖర్చు లేదండి. మీరున్న చోటే యేసుక్రీస్తు ప్రభువా నువ్వు పాపాలు క్షమించే దేవుడు అంట. ఈ లోకంలో మా జీవితకాలం అంతా ఎన్నో ప్రయాసలతో ఎన్నో భారాలతో మేము జీవిస్తూ ఉన్నాం. అలాగే పాపం ఎంతగానో మమ్మల్ని వ్యాధుల బారిన పడే పడేలా చేస్తుంది. మా పాపాలు క్షమించే దేవుడు, మా పాపాలు క్షమించండి అని ఒక్క చిన్న ప్రార్థన చేస్తే చాలండి, మీ పాపాలన్నీ క్షమించబడతాయి.
రక్తము చిందించకుండా పాపాలు క్షమాపణ జరగదు, పాపాలు పోవు. అది పరిశుద్ధమైనదై ఉండాలి, మానవుని రక్తమై ఉండాలి. ఆ పరిశుద్ధ రక్తము యేసు ప్రభు వారిలో ఉన్నది. ఆ పవిత్రుడు యేసుక్రీస్తు ప్రభు వారే. ఎందుకంటే నేను చెప్పా, ఆయన జన్మ ప్రత్యేకమైనది, ఆయన జీవితం ప్రత్యేకమైనదని. అయితే మనము మనం ఈ లోకములో తల్లిదండ్రుల యొక్క కలయిక వల్ల పుట్టాం. అంటే మన పుట్టుకతోనే పాపులం, మన పుట్టుకతో పాపులం, కర్మ పాపులం, మనం చేసే పనుల ద్వారా. కానీ యేసు ప్రభు వారిలో అయితే ఏ పాపము ఏ దోషము లేదు. ఆయన నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరనివాడు, ప్రత్యేకముగా ఉన్నవాడు. కాబట్టి ఆ పరిశుద్ధుడైన యేసయ్య నీ కోసం నా కోసం రక్తం చిందించాడు. అయితే ఆయన రక్తం వల్ల ఏమవుతుందంటే పాపాలు క్షమించబడుతున్నాయి. యేసు రక్తము ప్రతి పాపము నుంచి మనలను పవిత్రులుగా చేస్తుంది. నువ్వు ఎంత ఘోర పాపివైనా గాని ఆయన నీ పాపాల్ని క్షమిస్తాడు. ఏమండి? కాబట్టి ఈ యొక్క ఉదయకాలపు సమయంలో యేసు రక్తము మన పాపాల నుంచి విడిపిస్తుంది కనుక మరి మనం ఏం చేయాలని అడిగినట్లయితే ఏం లేదండి, మీరున్న చోటే యేసు ప్రభువా నేను పాపిని అని మీ నోటితో ఒప్పుకొని మీ హృదయంలో విశ్వసిస్తే చాలండి, మీ యొక్క జన్మ కర్మ పాపాల నుంచి మీరు విడిపించబడతారు. ఆయన ఎప్పుడైతే మీ పాపం మీ నుంచి తొలగిపోతుందో అప్పుడు మీ కుటుంబంలో మీకు వ్యక్తిగతంగా సమాధానం ఉంటది, సంతోషం ఉంటది, ఆనందం ఉంటది మీ జీవితంలో. అంత మాత్రమే కాదు, ఈ లోక యాత్ర మనం ముగించిన తర్వాత మన ఆత్మ ఉంది కదండి, ఈ ఆత్మ నిత్య జీవం పరలోకం వెళ్తాది.
ఆయన ద్వారా అనుగ్రహించబడుతున్నటువంటి మోక్షాన్ని, పరలోక రాజ్యాన్ని నీవు సంపాదించుకోవడానికి ఆశ కలిగినట్లయితే ఈ ఉదయకాల సమయాన్ని ఆయన పిలుపుని అంగీకరించి యేసయ్య దగ్గరికి నీవు రాగలిగినట్లయితే ఆయన నీకు పరలోక రాజ్యాన్ని, పాప క్షమాపణని, నిత్య జీవాన్ని అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇప్పటికే అనేక మంది ఈ దినాన్ని చూడండి, ఎన్నో ప్రయత్నాలు చేస్తా ఉన్నారు, ఎన్నో ప్రయాసలు పడుతూ ఉన్నారు. దేనికయ్యా అని అంటే ఏదో ఒక విధంగా చనిపోయిన తర్వాత మోక్షానికి చేరుకోవాలి, పరలోకానికి వెళ్ళిపోవాలి. అయితే ఈ దినాన్ని నేను చెప్తున్నటువంటి మాటలకు వేళ నీవు ఆలకించగలిగినట్లయితే, ఈ యొక్క ప్రయత్నాన్ని కనుక నీవు చేయగలిగినట్లయితే నేడే నిశ్చయంగా యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా అనుగ్రహించబడుతున్న పరలోక రాజ్యానికి, నిత్య జీవానికి నీ వారసులు వారసురాలు అవ్వగలుగుతావు. అయ్యా యేసయ్య నమ్ముకోవాలంటే పరలోకం అంటే ఏం చేయాలండి అని ఒకవేళ నీవు అడిగినట్లయితే ప్రియ సహోదరి గమనించండి, యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్ముకోవడం చాలా సులువండి. నేనున్నటువంటి స్థలంలోనే యేసయ్యా నా పాపాలన్నీ కూడా మీరు క్షమించండి, నీవు సిలువలో కార్చిన రక్తం ద్వారా నన్ను కడగండి, పరిశుద్ధినిగా మార్చండి, పరలోకానికి చేర్చుకోండి అని చిన్ని ప్రార్థన నీవు చేయగలిగితే, ఏమండి సూక్ష్మంలో మోక్షం అంటారు పెద్దలు. అదే విధంగా ఆ యొక్క ప్రార్థన నీవు చేయగలిగి నీ జీవితాన్ని యేసయ్యకి సమర్పించగలిగినట్లయితే, నీ పాపాలన్నీ కూడా నీవు ఒప్పుకోగలిగినట్లయితే నేడే యేసుక్రీస్తు ప్రభువా నీ హృదయంలోనికి వస్తారు, పాప భారమంతని కూడా తొలగిస్తారు, శాంతి సమాధానాన్ని అనుగ్రహిస్తారు. అంతేకాదండి, లోక ప్రయాణాన్ని ముగించుకున్న తర్వాత ఆయనతో యుగ యుగాలు ఉండేటువంటి ఆ నిత్య జీవము పరలోక రాజ్యంలో నీకు చోటిస్తారు. కనుక ఈ ప్రయత్నం చేయండి. నేడే యేసుక్రీస్తు ప్రభువాని సొంత రక్షకునిగా అంగీకరించండి. మీరు మీ కుటుంబాలు రక్షించబడండి. మీ క్షేమం కొరకు చిన్న ప్రార్థన.